సోది కంచి కామాక్షి పలుకు మధుర మీనా కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు కాశీ విశాలాక్షి పలుకు. ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను, జరగబోయేది చెప్తాను, జరుగుతున్నది చెప్తాను. నేను హైటెక్ సోదమ్మను. నా దగ్గర ఫోన్ అవైలబిలిటీ కూడా ఉంది. ఫోన్లో వాయిస్ విని జరిగినది జరగబోయేది కూడా చెప్తాను. ఆగండి ఆగండి, ఫోన్ వస్తుంది. Hello, Sodamma here. Who is there? ఓ పవన్ కళ్యాణ్ గారా? ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేశారు అనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అవుతారని చెప్పింది నేనే. Deputy C M deputy C M post తీసుకోమని కూడా చెప్పింది నేనే. అట్లుంటది మరి మన సోది. ఏం లేదు సార్, ఉషోదయ స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి, పిలిచారని వచ్చాను. మనం తర్వాత మాట్లాడుకుందాం. చెప్తాను, జరుగుతున్నది చెప్తాను. ఉషోదయ స్కూల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఉషోదయ స్కూల్లో చదువే కాదు, ఆటలు, పాటలు, డాన్సులతో పాటు ఇలా అన్ని రకాలుగా పిల్లలను షైన్ చేస్తారు. ఉషోదయ స్కూల్లో టీచర్లు అన్నీ మంచిగా చెప్తారు. ఈ స్కూల్కి మంచి భవిష్యత్తు ఉన్నది. కుర్రో కుర్రు. నాకు కట్నం ఇయ్యాలి కదా, క్యాష్ లేకపోతే ఫోన్పే చేయండి. నా నెంబర్ చెప్తాను, double nine double eight double two double one double zero. ఇక నేను ఉంటాను, ధన్యవాదాలు.
Thank you Sodamma, thank you so much.